నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, స్కిన్ అలర్జీకి, అమ్మ బాబోయ్, స్కిన్ మన బాడీలోనే బిగ్గెస్ట్ ఆర్గాన్ కాబట్టి డెఫినెట్గా దానికి వచ్చేటటువంటి సమస్య చాలా దీర్ఘకాలికంగా ఉండటం అనేది నిజంగా ప్రారంభమేమో అని అనిపిస్తుంది కదా. ఒక్కసారి ఏదైనా ఎలర్జీ వచ్చిందంటే అది తగ్గటం అనేది కష్టం అవుతుంది.
అవును,
ఇంత ఏదైనా రావచ్చు కానీ స్కిన్ ప్రాబ్లం మాత్రం రావద్దు. అనుభవించిన వాళ్ళకైతే ఇంకా ఇంకా తెలుస్తుంది ఆ సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందో. అయితే ఎందుకు సార్ నవ్వుతున్నారు? రైట్. అయితే ఒక సబ్స్క్రైబర్ మనకి మిమ్మల్ని అడగమని చెప్పి నాకు పంపించారు. ఆవిడ ఫోటో నేను ప్లే చేస్తున్నాను, ఒకసారి ఈ ఫోటో చూడండి. ఆవిడ మూతి దగ్గర అంతా కొంచెం ర్యాష్ లాగా వచ్చింది. ఇట్లాంటి సమస్య చాలా మందికి ఉంటుంది, ఇట్లాంటి ర్యాషెస్
ఇది కూడా మనం పెదవుల చుట్టూ చూస్తున్నాం దీన్ని, పెదవుల చుట్టూ, పెదవుల దగ్గర
మొత్తం ఇట్లా మొత్తం ఇదంతా
మనకి పన్నెండు నెలలు మన శరీరంలో పన్నెండు శక్తి క్షేత్రాలు, కేంద్రాలు. మూడు వందల అరవై ఐదు రోజులు మనకి సంవత్సరం, మూడు వందల అరవై ఐదు ఆక్యుపంచర్ పాయింట్స్. ఇదంతా ప్రతిదీ యూనివర్స్ దీని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒక సంవత్సరం ఎక్కువ వస్తుంది కదా, లీప్ ఇయర్
లీప్ ఇయర్.
అంటే ఇది extra point. Leap lip leap lip అంటే పన్నెండు సెంటర్స్లోనూ వచ్చినటువంటి సమస్య ఇది.
ఓ
అంటే కేవలం చర్మ వ్యవస్థ అనుకుంటున్నాం, అంటే చర్మ వ్యవస్థ అంటే ఇంకెక్కడన్నా చర్మం మీద ఈ సమస్య రావాలి. అంటే ఈవిడ సమస్య గురించి మాట్లాడదాం పక్కన పెడితే, ఇది లిప్పు చుట్టూ వచ్చింది కాబట్టి ఇది పన్నెండు శరీరంలో దోషప్రదమైనప్పుడు ఇది ఎక్స్ట్రాగా వచ్చింది. లిప్ లీప్, మనం ఈ లీప్ ఇయర్ని బేస్ చేసుకుంటున్నాం కాబట్టి పన్నెండు సంఖ్య అనేది మనం సూర్యుడికి సంబంధించింది. అంటే ఇది కూడా చర్మ వ్యవస్థ అనేది కూడా సూర్యుడికి సంబంధించింది.
అవును,
ఇది లివర్ మీద ప్రాతినిధ్యాన్ని వహిస్తుంది. మనకి గరిమెళ్లలో సూర్యోపాసకులు పెద్ద ఆయన ఉన్నారు, నరసింహశాస్త్రి గారు. ఆవిడకి ఇలాంటి చర్మ సమస్యతోటే బాధపడుతుంటే భార్య భార్య వాళ్ళ అబ్బాయి, నాన్నగారు నేను అమ్మని తీసుకుని ఒక నలభై ఒక్క రోజు సూర్యనారాయణమూర్తి అరసవెల్లి సూర్యనారాయణమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారాలు అవి చేస్తాను అని చెప్పేసి అని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
శాస్త్రి గారి భార్య భార్య గారు
ఆయన అక్కడ నమస్కారాలు చేస్తూ ఉంటారు, ఆవిడ అక్కడ ప్రదక్షిణ చేయడం, కూర్చోవడం అవి చేస్తూ ఉంటారు. రెగ్యులర్గా ఆ నమస్కారాలు చేసినటువంటి ద్రవ్యాన్ని, ఆ తీర్థాన్ని ఇవ్వటం. నలభై ఒక రోజు ఆవిడ శరీరం మీద ఏదైతే సమస్య, చర్మ సమస్య ఉందో అది చాలా ఎక్కువైపోయింది ఎక్కువైపోయింది నలభై రోజు నలభై ఒకటి రోజు ఇలా పూర్తి చేశారు.
ఎక్కువైందా? అరే
తెల్లారి లేచేసరికి ఆవిడ శరీరం మీద ఏమీ లేవు.
అమేజింగ్.
అంటే సూర్యనారాయణ ఇలా ఇవే కాదు, ఇలాంటివి నేను మొన్న పిరమిడ్ సొసైటీకి వెళ్ళినప్పుడు నండూరి శ్రీనివాస్ గారిని కలిసాను అన్నాను కదా. అంటే సూర్యోపాసన, సూర్య ఆరాధన మీద మాట్లాడుకున్నప్పుడు ప్రెసిడెంట్ అబ్దుల్ కలాం గారు ప్రియమిత్రుడు ఒక ఆయనకి చూపు మందగించింది. డాక్టర్లకు చూపించారు, ఇది వైద్య రంగానికి కూడా కుదరదు, నేను మీరు భరించాల్సిందే. ఆయనకి ఎవరో చెప్పారు, అదే కొంచెం కనిపిస్తుంది ఆయన. నాకు ఇది నండూరి శ్రీనివాస్ గారు చెప్పారు. అంటే మనం చేస్తున్న వీడియోస్ ఆయన కూడా చూశారు, మీరు చాలా మంచి పని చేస్తున్నారు, అద్భుతం అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఫోటో ఇస్తాను ఆయన, నేను కలిసి ఫోటో కూడా దిగాం. దాంతో అంటే సూర్యోపాసన గురించి ఆయన మాట్లాడుతూ ఇలా జరిగింది, ఇది ఇది సత్యం, ఇది యథార్థం. డాక్టర్లు కూడా ఎందుకు సర్జరీ చేసి తిరిగి రావు ఇంకా ఇంతే అని చెప్పడం జరిగింది.
కళ్ళు
ఆయనకు కొంచెంగా కనిపిస్తుంది. ఆ కొంచెం కనిపించే దాంతో ఆయన చక్షోపనిషత్ అని చెప్పేసి చక్షువులకు సంబంధించిన స్తోత్రాలు ఉన్నాయి, అవి పారాయణం చేశారు, చూపొచ్చేసి.
చూపు వచ్చేసింది. <laughs> అద్భుతం.
తర్వాత కొంతకాలానికి ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆయనకి తగ్గడంతో మళ్ళీ మందగించింది.
మళ్ళీ మందగించిందా చూపు?
అంటే వయసు రీత్యా వయసు పెరిగింది కదా. ఆయన కూతురు అల్లుడు అమెరికాలో డాక్టర్స్, దీనికి సంబంధించిన పెద్ద డాక్టర్. ఇప్పుడు తగ్గింది కాబట్టి మళ్ళీ అమెరికా వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్లు చూపిస్తే ఇది ఇంపాసిబుల్. మళ్ళీ ఆయనకి ఇది గుర్తొచ్చింది, మళ్ళీ చేశారు, మళ్ళీ చూపు.
<laughs> అద్భుతం సార్.
అమ్మ ఇలాంటి అద్భుతాలు మీరు కంచి పరమాచార్య దగ్గరికి ఇదివరకు ఇదే ఇదే విషయంలో ఒక ఆయన వెళ్ళటం జరిగింది. ఆయన బ్రాహ్మణులు. ఆయన వెళ్ళి చూపు విషయంలో మాట్లాడితే ఇక డాక్టర్లు ఎందుకు పనికిరాదు చేతులు ఎత్తేసారని చెప్పేసి ఆయన చక్షోపనిషత్తు చదివావో అని అన్నారంట. అంతే, చదువు చదివావా అని అడిగారు, లేదు అని చెప్పారు. వీళ్ళు వెళ్ళారు, అక్కడ బెనారస్ యూనివర్సిటీలో ఆ గ్రంథాన్ని తీసుకున్నారు. దాన్ని ఆయన మిత్రుడు చదువుతూ ఉంటే ఈయన విన్నారు, ఈయన చదవను కూడా లేదు, పూర్తిగా కనపట్లేదు, ఇంకెందుకు పనికిరాదు. అలాంటిది ఆయన చదువుతుంటే ఈయన విన్నారు. విన్న తర్వాత ఆ దీక్ష మండలం దీక్ష పూర్తయిన తర్వాత ఆయన చూపు వచ్చేసింది.
బాబా
తర్వాత వారు ఏం చేశారు అంటే, ఇది వేరే భాషలో, ఇది కశ్మీరులో జరిగింది, ఇది వేరే భాషలో ఉన్నదాన్ని తెలుగులోకి అనువదించి సంస్కృ మనందరికీ అందివ్వడం కూడా జరిగింది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఇలాంటివి కోకొల్లలు ఉన్నాయి, నమ్మాలి.
దీనికి సంబంధించి అంటే ఐసైట్ కి సంబంధించి ఒకసారి నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం సార్. ఇందాక మీరు చదివి వినిపించారు కదా, అదే కదా
అది అంటే ఇది సూర్య స్తోత్రం.
సూర్య స్తోత్రం సంబంధించి
అంటే మా స్తోత్రాలు ఉన్నాయి, అవి మనం చదివి వినిపించవచ్చు. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే కంటికి, లివర్కి, చర్మానికి ఒక్కటే కారణం.
చర్మానికి. ఓకే,
మీరు కళ్ళు ఎలా ఉంటాయి షేపు,
నావైతే రౌండ్ గా ఉంటాయి.
కళ్ళు సహజంగా కళ్ళు ఇలా ఉంటాయి.
అవును,
లివర్ షేప్ ఎలా ఉంటుంది
ఇలానే ఉంటుందా?
ఒకసారి చూడండి.
తెలియదు సార్ నాకు. అవునా?
ఎప్పుడు చూడలే.
కళ్ళల్లో ఉంటాయా?
మీకు జాండీస్ వస్తే ఫస్ట్ ఐడెంటిఫికేషన్ ఎక్కడ చేస్తారు?
నిజం, కళ్ళల్లో చేస్తారు.
మరి ఎందుకని లివర్కి కళ్ళు ఎక్స్పోజర్స్.
ఓ ఓ సూపర్.
అంటే శాస్త్రం ఏది చెప్పినా సశాస్త్రీయంగా ఉంటుందమ్మా.
ఆ ఫోటో ఇస్తాను మీకు. అవును సార్, అవును.
సేమ్ కదా.
ఇట్లా పై సైన్స్ చదువుకోలేదా చిన్నప్పుడు? గుర్తులేదు.
అంటే నేను కూడా ఇవన్నీ థియరీలోకి వెళ్తున్నాం, మనం చెప్పేది అవతల వాళ్ళకి చాలా అద్భుతంగా అర్థం అవ్వాలి.
కరెక్ట్.
అంటే లివర్ సమస్యలు వచ్చినాయి, జాండీస్ వచ్చినాయి అంటే మనం సూర్యుడికి ఏదో అపచారం చేస్తున్నాం. మీరు సూర్యాస్తమయం తర్వాత తినడం వల్ల లివర్ మీద ప్రభావం పడి అయితే చర్మ సమస్యలు రావచ్చు, లేకపోతే కంటి సమస్యలు రావచ్చు.
రైట్. అయితే ఇప్పుడు ఈ రాత్రి తినటమే కాదు, తాగటం, సండే చేసేటటువంటి అపచారాలు ఇక నెక్స్ట్ లెవెల్.
ఇంకా ఇక
మరి వాళ్ళకి ఏం రావట్లేదా కొంతమందికి?
ఎందుకు అనుకుంటారమ్మా రావట్లేదని?
వాళ్ళకి స్కిన్ సమస్యలు కానీ లివర్ సమస్య, లివర్ మేబీ చెడిపోతుంది అనుకోండి, అది వేరే విషయం.
అందుకని ఏంటంటే త్వరగా కంటి మీద చూపించేసింది మనకి. వాళ్ళకి మూలాల నుంచి డ్యామేజ్ అవుతూ వస్తుంది, అది ఫైనల్ అల్టిమేట్. ఇప్పుడు మన నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు లివర్ అంటే డ్రింకర్ విపరీతమైనటువంటి తాగుబోతు అవడం వల్ల లివర్ పాడైపోయింది. ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం వల్ల మళ్ళీ కొత్త లివర్ వేసుకున్నారు, నలభై ఐదు లక్షలు ఖర్చు అయింది.
మళ్ళీ ఓ నాలుగైదేళ్లే కదా, ఎంత ఉంటుంది దాని లైఫ్?
బాగానే ఉంటుంది.
ఉంటుందా? ఉంటుందా?
లివర్కి ఏంటంటే ఒక చిన్న లివర్ లివర్ ఒకటి చాలా త్వరగా పెరిగే అవకాశం ఉంటుంది.
పెరుగుతుంది, లివర్ పెరుగుతుంది పెరుగుతుంది. రైట్
కానీ ఇది అంటే చాలా జాగ్రత్తగా సూర్య అపచారాలు మనం చెయ్యకూడదు. వీళ్ళు చర్మ సమస్యలతో, వీళ్ళే కదా ఎవరు చర్మ సమస్యలతో బాధపడుతున్నా వాళ్ళు సూర్య అపచారాలు చేస్తున్నట్టే.
రైట్.
సూర్యుడు హిందూ దేవుడు, మేము దండం పెట్టం, మేము ఇవి పాటించం, మీ లివర్ని ఎవరూ బాగు చేయలేరు. హాస్పిటల్కి పోసి డబ్బులు పోసినా, హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు పోసినా మీ లివర్ని కాపాడడం ఎవరి వల్ల కాదు. లివర్
ఇప్పుడు ఈ సమస్యతో ఉన్న ఈ అమ్మాయి అయితే ఏం చేయాలి సార్ ఇప్పుడు?
ఆదివారాలు అతిగా ఎక్కువగా ఆదిత్య హృదయ పారాయణం చేయాలి, లేకపోతే వినాలి. అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి చాలా సూక్తాలు, శ్లోకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అందులో మీకు నచ్చినది సెలెక్ట్ చేసుకుని ద్వాదశాదిత్య స్తోత్రం కావచ్చు, ఆదిత్య హృదయ స్తోత్రం కావచ్చు, రెగ్యులర్గా చేయాలి.
సూర్యాష్టకం
సూర్యాష్టకం చాలా ఉంది, భాస్కరాష్టకం. ఇందులో ఏదో ఒకటి దాన్ని ప్రాతినిధ్యం తీసుకుని ఒక మండలం పాటు నలభై ఒక్క రోజు పాటు దీక్షగా శ్రద్ధగా చేస్తే, సూర్య నమస్కారాలు చేస్తే, ఆ పాప ఫోటో చూస్తే చిన్న వయసులో ఉంది.
చదువుకోవాలి. చిన్నమ్మాయి
సూర్యోదయ సమయంలో సూర్యుడికి అభిముఖంగా కూర్చుని సూర్య యోగ, సన్ యోగ చేస్తూ, అంటే ఆయన చూస్తూ ఉంటాం, ఆయన ఉదయిస్తూ ఉంటే తీక్షణంగా కిందకి చూస్తూ ఆయన్నే ఫోకస్ చేయాలి. అంటే సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, నా దృష్టి ఇలా ఉండాలి, అంటే కరెక్ట్గా స్ట్రైట్గా పడకుండా ఆజ్ఞాచక్రాన్ని చూస్తున్నట్టు చూస్తే ఆ శక్తి, అంటే లైట్ని స్వీకరించే శక్తి చర్మ గ్రంథులకి ఎంతెందో కంటికి అంతుంది.
అంటే ఇలా చేయాలి.
అది చర్మ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది.
రైట్
కంటి ద్వారా లోపలికి వెళ్ళినటువంటి సూర్యశక్తి లివర్ని మెరుగుపరిచి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది.
రైట్.
రైట్. అయితే ఇక వెజిటబుల్ థెరపీలో ఏ వెజిటబుల్ హెల్ప్ తీసుకుని స్కిన్ సమస్యని అధిగమించచ్చు సార్?
ఇది ఒక రకంగా చెప్పాలంటే అంటే ఇక్కడ ఏదైతే ఉందో అది సర్క్యులేట్ అవ్వట్లేదు, అక్కడ అయిపోయింది ఎనర్జీ.
ఇక్కడ
దీన్ని మనం ఆక్యుపంచర్ పాయింట్లో ఒక ఎనర్జీ పాయింట్గా తీసుకుంటాం. సహస్రారం మీద డియూ ట్వంటీ అని ఉంటుంది ఒక పాయింట్, ఇది కూడా హై కాస్మిక్ ఎనర్జీని కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ సర్క్యులేషన్ అవ్వట్లేదు, ఎక్కువైపోయింది, లేదా డెఫిషియన్సీ ఉంది, దానివల్ల సర్క్యులేటరీ డిజార్డర్ కాబట్టి చర్మ చర్మంలో ప్రసరణ కాబట్టి చర్మానికి సంబంధించినటువంటి దొండకాయ, సర్క్యులేషన్ సంబంధించినటువంటి అరటికాయని విరివిగా తీసుకోవడం ద్వారా, అంటే దొండకాయ జ్యూసులు, తమలపాకు అరుగుదల వ్యవస్థ పాడైపోయింది, లివర్ మీద ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి దొండకాయలు తమలపాకులు కలిపి జ్యూస్, ఆరు దొండకాయలు ఒక ఆరు తమలపాకులు జ్యూస్, చిన్న అల్లం ముక్కేసి గ్రైండ్ చేసి వడగట్టేసుకుని మిరియాల పొడి ఉప్పు వేసుకుని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల తీసుకోవడంతో,
ఎలా సార్? ఎన్ని దొండకాయలు, ఎన్ని తమలపాకు? వాటర్తోనా మజ్జిగతో కూడా తీసుకోవచ్చు?
ఉదయం అంటే మజ్జిగ ఎప్పుడు కూడా సాయంత్రం తీసుకోకూడదు, ఉదయం మధ్యాహ్నం తీసుకోవచ్చు, ఉదయం వాటర్ సాయంత్రం వాటర్తో తీసుకోవచ్చు. అలాగే అరటికాయను కూడా ఒక అరటికాయ రోజుకు ఒక అరటికాయని జ్యూస్గా చేసుకుని తాగడంతో ఈ సమస్యకు పరిష్కారం చేసుకోవచ్చు.
అరటికాయ కూడా ఇంతే సేమ్.
అయితే సేమ్ పీల్ చే పీల్ చేయాలి తొక్కతో సహా ఒక చిన్న అరటికాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చిన్న అల్లం ముక్క వేసి, ఏదంటే చదువుకునే పిల్లలు అయి ఉండొచ్చు, అందుకని స్కూల్కి వెళ్ళడానికి ముందు లేకపోతే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ముందు అరటికాయ ఇచ్చేసి తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇచ్చి దొండకాయ జ్యూస్ at a time తాగేసి రోజూ తీసుకోవాలి.
పీల్ చేసి పీల్ చేయాలా సార్? పీల్ చేయాలి. దొండకాయ రెండు at a time రోజు తీసుకోవాలి రెండు.
ఇక మనం సూర్య అపచారాలు అన్నాం కదా, ఆరు గంటలకు వచ్చింది పాప అలసిపోయింది, ఏమీ పెట్టకపోతే ఏమీ తినకపోతే ఏదో అయిపోద్ది అనుకుంటే ఇంకోటి ఏదో అయిపోద్ది. అందుకని ఆ సమయంలో మనం రెండు రకాల జ్యూసులు ఇచ్చాం. మీకు కావాల్సింది బ్రతకటానికి కార్బోహైడ్రేట్స్లు, ప్రోటీన్స్ ఇవి మాట్లాడతాం కాదు, ఇవన్నీ కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఇవన్నీ శక్తి.